నీవే నా దేవుడవు నేను నిన్ను హెచ్చించదను నీ నామమును సుచించదను నీవు అద్భుతములు చేసిటివి సత్యస్వభావముననుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి నీవు పట్టణము దిబ్బగాను ప్రాకారము గల పట్టణము పాడుగాను అన్యుల నగరి పట్టణముగా మరల ఉండకుండా నీవు చేసిటివి అది మరల ఎన్నడును కట్టబడకుండా చేసిటివి బేకరుల ఊపిరి గోడకు తగిలిన గాలివానవలే ఉండగా నీవు బీదలకు శరణ్యముగా ఉంటివి దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను గాలివాన తగులకుండా ఆశ్రయముగాను వెట్ట తగులకుండా నీడగానూ ఉంటివి కాబట్టి బలిష్ఠులైన జనులు నిన్ను గనపరచెదరు వీకర జనముల పట్టణస్థులు నీకు భయపడదురు ఎండిన దేశములో ఎండవేడిమి అణిగిపోవునట్లు నీవు అన్యుల పోషను అణిచివేసితివి మేఘఛాయ వలన ఎండ అణిచివేయబడునట్లు బలాత్కారుల జయకీర్తన అణిచివేయబడును ఈ పర్వతము మీద సైన్యములకు అధిపత్యగు యుహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేయును మూలుగు గల క్రొవ్వ వాటితో విందు చేయును మడ్డి మీది నిర్మలమైన ద్రాక్షారసముతో విందు చేయును సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుగులు సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతము మీద ఆయన తీసివేయును మరెన్నడూనూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును ప్రభువైన యుహోవా ప్రతి వాణి ముఖము మీది బాష్పబిందువులను తుడిచివేయును భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును ఇలాగున జరుగునని యుహోవా సెలవిచ్చియున్నాడు ఆ దినమున జనులు ఇలాగో అందురు ఇదిగో మనలను రక్షించునని మనము కనిపెట్టుకుని ఉన్న మన దేవుడు మనము కనిపెట్టుకుని యుహోవా ఇయనే ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహించము యుహోవా హస్తము ఈ పర్వతము మీద నిలుచును పెంటొప్పలో వరిగడ్డి త్రొక్కబడినట్లు ముయాబీయులు తమ చోటనే త్రొక్కబడుదురు ఈతగాండ్రు ఈదుటకు తమ చేతులను చాపునట్లు వారు దాని మధ్యను తమ చేతులను చాపుదురు వారిన్ని తంత్రములు పనినూ యుహోవా వారి గర్వమును అణిచివేయును ముయాబు నీ ప్రాకారములు పొడవైన కోటలను ఆయన కృంగగొట్టును వాటిని నేలకు అణగద్రొక్కి దూడిపాలు చేయును